sri satya narayanuni సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. sri satya narayanuni సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. తోచిన వారికి తోచిన ఫలము, చూచిన వారికి చూడని వరము. తోచిన వారికి తోచిన ఫలము, చూచిన వారికి చూడని వరము. స్వామిని పూజించే చేతికి చేతులట, ఆ మూర్తిని దర్శించే కన్నులే కన్నులట. తన కథ వింటే ఎవ్వరికైనా తరించునట. sri satya narayanuni సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా, మా మనసులు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. 10 కాలాలు పసుపు కుంకుమలిమ్మని కోరేమా. sri satya narayanuni సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మంగళమనరమ్మా, జయమంగళమనరమ్మా, కరములు జోడించే శ్రీచందనమనరించే మంగళమనరే సుందరమూర్తికి వందనమనరమ్మా. sri satya narayanuni సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.